హలో నమస్తే, నేను mi nagesh. మొన్న ఏపీలో ఎలక్షన్ జరిగింది. టీడీపీ కూటమి పార్టీ విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నది. పోతే రాష్ట్రంలో జరిగిన విధ్వంసాలు, ఆస్తుల నష్టాలు, పార్టీ ఆఫీసులు కూలగొట్టడం, ఇలాంటి ఎన్నెన్నో రోడ్ల మీద కత్తులతో పొడవటం, ఇలాంటి ఎన్నో ఎన్నో దుశ్చర్యలు, దుర్మార్గమైన పనులు జరిగినాయి. ఇవన్నీ మనం చూసినాం. అయితే మన స్వర్గీయ మహానేత ప్రియతమ రాజశేఖర్ రెడ్డి గారు, మన రాజన్న అని అందరం అనుకునే ప్రియతమ నేత నేత విగ్రహాలు కాలేజీలు కాలేజీలకు పెట్టినటువంటి పేర్ల మీద పేర్లు పగలగొట్టడం, విగ్రహాలు పగలగొట్టడం, విగ్రహాలు కాలబెట్టడం, ఇలాంటి దుశ్చర్యలు ఎన్నో చూసినాం. ఇది మంచి పద్ధత? సభ్య సమాజం తలదించుకునే ఒక దుశ్చర్య ఇది. ఇలాంటి దుశ్చర్యలకు పాడు పాల్పడినటువంటి వారికి ఆ దేవుడు కూడా క్షమించడని చెప్పని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ప్రభుత్వంలో కరువు కష్టాలతోటి, కరెంటు సరిగా లేక, కరెంటు బిల్లులతోటి ఎంతోమంది రైతులు హైదరాబాద్ మాకు కరెంటు బిల్లులు తక్కువ చేయండి అని చెప్పని పోతే ఎంతోమందిని కాల్చి చంపడం జరిగింది. అలాంటి విఫలమైన విపత్తి కరువులో మొన్న కరోనా వచ్చిన దాంట్లో అట్లాంటి కరువే అనుకోవచ్చు, అది కూడా ఒకటి. సారీ, వర్షాలు లేక ఈ కరెంటు తోటి రైతులకి బోర్లు నీళ్లు పోయక ఎంతోమంది అల్లాడిపోయారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి టైంలో మహానేత మన రాజశేఖర రెడ్డి గారు ఫ్రీ కరెంట్, రైతు రుణమాఫీ రాగానే ఫ్రీ కరెంట్ మీద సంతకం పెడతా అని చెప్పని రెండు వేల నాలుగులో గవర్నమెంట్ ఏర్పడటం జరిగింది. ఆ తర్వాత చెప్పిన వాగ్దానాలు నిలబెట్టిండు. ఒక అద్భుతమైన పథకం. ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఫ్రీ కరెంటుగా పోతున్నారంటే కారణం ఎవరు? మహానేత కాదా? ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది ఎవరు? ఆ మహానేత కాదా?
రైతు రుణమాఫీ చేసింది ఏకకాలంలో ఒకటేసారి ఆ మహానేత కాదా? ఎవరైనా చేసిండ్రా? రెండు వేల నాలుగు సంవత్సరం మార్కుని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత ఎవరైనా చేయగలేరా? అలాంటి మహానేత విగ్రహాలు నాశనం చేయటం, నాశనం చేసిన అటువంటి వ్యక్తులు రుణమాఫీ వల్ల కానీ, ఆరోగ్యశ్రీ వల్ల కానీ, ఫ్రీ కరెంట్ కానీ ఆ మహానేత పెట్టిన పథకాలు మీరు తీసుకోవట్లేదా? ఏమన్నా కొద్దిగా తెలివితోట కొద్దిగా ఆలోచన చేసినరా? ఇప్పుడున్న పార్టీలు వేరు, అప్పుడు పార్టీ కాదు, పార్టీకి అతీతంగా ఒక పార్టీ సింబల్ కాదు, ఆయనే ఒక సింబల్. అలాంటి వ్యక్తి, అలాంటి మహానేత విగ్రహాలు ధ్వంసం, కాలబెట్టడం మీకు చేతులు ఎలా వస్తాయి? కాలబెట్టిన వెధవలకి బుద్ధి ఉండాలి కొద్దిగా. కడుపు అన్నం తింటారు, గిడ్డి తింటారు. మరి మొన్న ఎన్నికలలో నేను రాజన్న బిడ్డ అని చెప్పుకొని ప్రచారం చేసుకున్నా, నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పని చెప్పుకుంటే రాష్ట్రం విడగొట్టిన పార్టీకి ఒక్క ఓటు పడదని చెప్పని ఆ భయంతో మీరు ఎక్కడన్నా మీరు ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పని చెప్పుకున్నారా షర్మిలమ్మ గారు? నేను మీ రాజన్న బిడ్డ, నేను మీ రాజన్న బిడ్డను. అవునమ్మా, మా మహానేత బిడ్డవే నువ్వు, మా అందరికి గౌరవం ఉంది. మరి నీ గౌరవం ఎక్కడ నిలబెట్టుకున్నారమ్మా మీరు? మరి మీ గౌరవము మీరు ఎక్కడ నిలబెట్టుకున్నారు? అలాంటి మహానేత మీద దాడులు, ఆ మహానేత విగ్రహాల మీద దాడులు, కాలబెట్టడము ఇవన్నీ చేస్తుంటే ఎక్కడికి వెళ్ళిపోయారమ్మా మీరు? షర్మిలమ్మ గారు చెప్పండి. కాంగ్రెస్ పార్టీ నేను మీ రాజన్న బిడ్డ అని చెప్పని ఇంత ప్రచారం చేసుకున్న మీకు మీకు కేవలం ఒక ఎలక్షన్ కోసమే మా మహానేత గుర్తుకొస్తాడా మీకు? ఆ తర్వాత మీకు గుర్తుకు రాడా? కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా మహానేత కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ దేవుడి చెంతకు తీసుకుపోయినప్పుడు మీ పార్టీ స్వర్గీయ మహానేత కాదా ఆయన? ఈరోజు చంద్రబాబు నాయుడుకు కైసా ఆగాయా పైసా? దేశం మొత్తం ఏమన్నా కానీ ముప్పై ఒక్క లక్షల కోట్ల రూపాయలు పోతే పోయినాయి. చంద్రబాబు నాయుడు గారు లాభం ఎట్లొచ్చింది? ఇది మాట్లాడతారు పార్లమెంట్లో. మరి ఇలాంటి దాడులు, దుర్మార్గ చర్యలు జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీకి తెలియదా? ప్రశ్నించదా? మా స్వర్గీయ మహానేత మీద విగ్రహాల మీద దాడులు మేము ఖండిస్తున్నాం, దీనికి సమాధానం చెప్పాలి, దీని మీద ఎంక్వైరీ వేయాలి, కేసులు పెట్టాలని చెప్పని పార్లమెంట్లో ప్రశ్నించరా మీరు? షర్మిలమ్మ గారు మీరు ప్రశ్నించరా? డిమాండ్ చేయరా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డిమాండ్ చేయరా అంటున్నా. మీకు అవసరమైనప్పుడు మా మహానేత పేరును వాడుకుంటారు. మీరు రాజన్న బిడ్డ కావచ్చమ్మా, కా కానీ మాకు ఆ మహానేత మా గుండెల్లో ఉంటాడు ఎప్పటికీ. ఎంతోమంది ప్రేజ పేద ప్రజలకి ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ బతుకుందని చెప్పని కారణం అంటే ఆ మహానేత దయతోటే. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు కాదు ఇది. పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని ఖండించాలి. మన కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ వీళ్ళందరూ ప్రశ్నించాలి. పద్ధతి కాదు ఈ దాడులు. అలాంటి మహానేత మీద ఎన్నో మంచి మంచి పథకాలు తీసుకొచ్చిన అలాంటి వ్యక్తి మీద వ్యక్తి విగ్రహాలని ధ్వంసం చేయటం సభ్య సమాజం తలదిం తలదించుకునే విధంగా చేయొద్దు అని చెప్పని ఖండించాలి. ఇలాంటి దాడులు, దుశ్చర్యలు, అలాంటి మహానేత ఎన్నో మంచి పనులు చేసినటువంటి మహానేత విగ్రహాలే నాశనం చేసినారు. రేపు మేము కంపెనీలు కానీ ఏదైనా ఇండస్ట్రీ కానీ పెట్టుకుంటే ఈ ప్రజలు మా ఆస్తుల మీద, మా కంపెనీల మీద దాడులు చేసి మా ఆస్తులు గుంజుకోరు అని చెప్ప గుంజుకుంటారని చెప్పని భయంతో ఎవరన్నా వచ్చి ఒక ఫ్యాక్టరీ కానీ ఓ ఇండస్ట్రీ కానీ పెట్టడానికి ధైర్యం చేస్తారు ఎవరన్నా? ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక్కసారైనా ఖండించండిరా. మీరు దాడులు చేసిండ్రు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ కడుతుంటే కూలగొట్టిండ్రు, ఓకే, వేరే వేరే చేసిండ్రు మీరు. దాని మీద మీకు అప్పుడు మీది అదేదో కూల్చిండ్రని చెప్పని ఈరోజు మీరు కూలగొట్టుండొచ్చు, మీ పగల ప్రతీకారాలు మీరు తీర్చుకుని ఉండొచ్చు. కానీ జనం మధ్యలో లేని, జనం గుండెల్లో ఉన్నటువంటి మహానేత విగ్రహాలు ధ్వంసం చేస్తుంటే ప్రశ్నించరా? చెప్పరా కార్యకర్తలకి పద్ధతి కాదు ఇది అని చెప్పని చెప్పరా సార్? నేను ఒకటే చెప్తున్నా, మహానేతలు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎవరైతే ధ్వంసం చేసి కాలబెట్టి కాలబెడతారో అలాంటి వ్యక్తికి పుట్టగతులు ఉండవు. వాడు భూమి మీద బతికే అర్హత కూడా లేదు వాడికి, నాశనం అయిపోతారు అలాంటి నేతల మీద, నేతల విగ్రహాల మీద దాడులు చేస్తే. ఇది గుర్తుపెట్టుకోండి.